లాయరు మోసం చేసి క్లయింట్ని మరి ఆ కేసుని పక్కా పట్టాలు ఎక్కిస్తుంటే ఈ యొక్క క్లయింటు నోరు మూసుకోవాల్సిందేనా? ఏమో, ఇది నా తరం కాదు. నేను 30 సంవత్సరాలుగా జర్నలిజంలో పనిచేస్తూ వైజాగ్లో నిల్చున్నాను. మరి నాకు జరిగిన అన్యాయం ఎవరితో చెప్పుకోవాలో తెలియక నేను, ఎందుకంటే ఎవరిని అడిగినా సరే ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తూ ఉంటారు. న్యాయ వ్యవస్థ అంతా డబ్బు పని అది ఇది అని చెప్పి రకరకాలు చెప్తారు. కానీ నేను ఒకటి నమ్ముతున్నాను పూర్తిగా, న్యాయ వ్యవస్థ ఇంకా బ్రతికే ఉంది, సరైన న్యాయవాదులు నిలిచే ఉన్నారు. కాబట్టి మనం చేయాల్సిన పని వారితో చేయించాలి అనుకుని ఈ రోజున ఈ దుస్సాహసానికి నేను ముందుకు వస్తున్నాను. నా పేరు జోసెఫ్ రాజ్, నేను హిందూ కన్వర్ట్ని. మా మిస్సెస్ తను కూడా నాతో పాటు కన్వర్ట్ అయిన ఆమె, ఆమె పేరు షారోన్. మరి మాకు వచ్చే జీతం అలా అలా సరిపోతుంది. పిల్లలు ఇద్దరు ఉన్నారు మాకు, వాళ్ళ చదువులకే సరిపోతుంది. కాబట్టి నిల్వ అనేది మాకేం ఉండదు. ఒక 3-4 సంవత్సరాల క్రితం మా బ్రదర్ ఇన్ లా తను చనిపోయిన సందర్భంలో మా మిస్సెస్ అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళ మీ తమ్ముడికి నేను చాలా సహాయం చేశాను ఈ యొక్క సమస్యలో అని యలమంచిలి శ్రీధర్ అనేవాడు మా మిస్సెస్ దగ్గర వచ్చి చెప్పారు. ఆహా అని thanks అని చెప్పారు. ఆ కర్మకాండ అంతా జరిగిపోయిన తర్వాత ఒక నెల రోజులు 2 నెలలు అయిన తర్వాత ఇతను ఫోన్ చేశాడు. ఇతను అంటే సాధారణంగా ఇతను చాలా షార్ప్ అనమాట. అక్క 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 నేనే మీ అక్క మీ తమ్ముడిని అనుకో, అది అనుకో, ఇది అనుకో అని చెప్పి చాలా ప్లీజింగ్ చేశారన్నమాట. సరే, అక్కడ వచ్చి ఫోన్ చేసినప్పుడు మేము మా మిస్సెస్ అడిగారు ఆవిడ, ఏమండి అతను అక్కడ ఒకసారి చూశాను, పెద్దగా నాకు పరిచయం లేదు, ఇతను ఏదో వైజాగ్ వచ్చాను, మీకు మీ ఇంటికి రావచ్చా అని అడిగాడు. ఏమంటారు? రమ్మను. ఇప్పుడు సాధారణంగా మన ఆంధ్రలో ఇదే నేచర్ అంటే ఎవరైనా వస్తారంటే నువ్వు రావద్దు అని చెప్పే ఎందుకంటే నేను ఎక్కడ కాంట్రవర్షియల్ పర్సన్ కాదు, నన్ను ఎవరో కొట్టేస్తా తిట్టేస్తాను కాదు, రమ్మని చెప్పాను. సరే వచ్చాడు. వచ్చిన తర్వాత మా పలకరింపులు అయ్యి కాఫీ టీలు తాగాము. తాగిన తర్వాత అప్పుడు మాకు చెప్పాడు మాట, నాకు చాలా అప్పులు ఉన్నాయి, అప్పులు తీరాలంటే నాకు ఒక స్థలం ఉంది గురజాడలో, ఒక 4 సెంట్ల భూమి. ఆ 4 సెంట్ల భూమి మీరు వెంటనే కొనాలి, కొని నాకు డబ్బులు ఇవ్వాలి, లేకుంటే నేను మళ్ళీ ఊరు ముఖం చూడలేను అని చెప్పేసి కాల వేళ పడ్డాడు.
నేను మాకు దగ్గర డబ్బులు ఏమి ఉండవయ్యా బాబు, పిల్లలు ఇద్దరు ఇంజనీరింగ్ చదువుతున్నారు, వాళ్ళకే సరిపోతుంది అని చెప్పి ఎంత పటాయించినా సరే లేదు మీరు ఇవ్వాల్సిందే అని చెప్పి పట్టుబట్టాడు. ఎక్కడి నుంచి ఏం చేయాలంటే అతని ఐడియా ఇచ్చాడు. మీకు ఎంతో కొద్దో గొప్ప బంగారం ఉంటుంది కదండి, బంగారం బ్యాంకులో పెట్టి నాకు అప్పు ఇది దాన్ని ఇవ్వండి, నేను మీకు తక్కువ రేటుకి ఇస్తాను కూడా అన్నాడు. ఇప్పుడు రేట్లు పడిపోయాయి కాబట్టి తక్కువ రేట్లు అమ్ముతున్నాను అన్నాడు. మా తక్కువ ఎక్కువ కాదు, ముందు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రతిదానికి మార్గం అతను చూపిస్తూ దానికి కావాల్సిన అమౌంట్ని ఆయన రెడీ చేయించాడు. చేయించిన తర్వాత అతను ఏం చేశారంటే మరి రిజిస్ట్రేషన్ అప్పుడు మా ఇంటికి వచ్చి మమ్మల్ని చక్కగా తీసుకెళ్ళి వెళ్ళేటప్పుడు విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి విజయవాడ వచ్చి vuyyuru వెళ్ళేటప్పటికి సాయంత్రం 3:30 అయింది. ఆ 3:30 సమయంలో తొందరగా తొందరగా సంతకాలు పెట్టేయండి, మేము ఇక్కడ ఆయన కలవాలి, రిజిస్ట్రేషన్ ఆయన కలవాలి, ఇంతవరకు ఆపామని చెప్పేసి నానా హడావిడి చేసి మాకేం తెలియకుండా సంతకాలు పెట్టించేశాడు. ఆఖరికి ఆ విట్నెస్ సంతకాలు కూడా అతనే పట్టుకొచ్చాడు నలుగురిని. వాళ్ళ మిస్సెస్ పేరు ఉంది కాబట్టి ఆవిడ వచ్చింది, సంతకం పెట్టింది. అయిన తర్వాత ఈ రిజిస్ట్రేషన్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము అడిగాం, మరి మా సైట్ కూడా మేము చూడలేదే, ఎవరిని అడిగితే సిగ్గు సిగ్గు, నువ్వు ఒక జర్నలిస్ట్ అయ్యండి సైట్ కూడా చూడవా అని చెప్పి గొడవ పెట్టాడు. పెడితే మరి ఏం చేస్తామంటే కర్మ అది అని చెప్పి దిగాం. దిగిన తర్వాత చూస్తే అతను ఆ ఇంట్లో మూడు పక్కల గోడలు ఉన్నాయి కానీ నాలుగో పక్క గోడలు లేదన్నమాట. దాని వెనక తన పిన్ని గారు మేనత్తో ఒక ఆవిడ ఉన్నారు. ఆ వెనక కొంత స్థలము, ఈ పక్కన కూడా ఇంకో స్థలం ఉంది. మరి ఆ స్థలం మీకేం భయం లేదండి, నేను మీ తమ్ముడిని, మేము నమ్మండి మీరు, నేను కట్టించేస్తాను గోడ అని చెప్పి చాలా చాలా చక్కగా మాటలు చెప్పారు. చాలా ఎటువంటి వాడినా సరే కన్విన్స్ చేయగల సామర్థ్యం ఉంది. మరి అతను నేను కట్టించేస్తాను కట్టిస్తానని చెప్పి మేము సుమారు రెండు సంవత్సరాల పాటు తిరిగాం కట్టించబోయా అని. అప్పుడు కట్టిస్తాను, ఇప్పుడు డబ్బులు లేవు, అప్పుడు డబ్బులు లేవు అంటే మేము అన్నాం, పోన్లేవే ఆ డబ్బులు మేము ఇస్తాము, నువ్వు కట్టు అని కొంత డబ్బులు ఇచ్చాం. ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా కట్టించలే. మరి కట్టించుకోవడం వల్ల ఏమయ్యా మరి ఏంటి మా సంగతి అంటే, లేదండి మీకు మీరు మా సిస్టర్ కదా, నేను మీ వాడిని అంటూ చాలా నీతి కబుర్లు చెప్పాడు. చెప్పి అలాగ డ్రాగన్ చేస్తూ డ్రాగన్ చేస్తూ వచ్చింది. చివరికి ఏమైందంటే మేము మా సైట్ చూసుకోవడానికి వెళ్ళేటప్పటికి అక్కడ దుండగులు పెట్టారు, అంటే పైల్వాన్స్ని. తర్వాత వాళ్ళ కుక్క ఉంది, అప్పట్లో వైఎస్ఆర్ పార్టీ ఇది ఒక గూండాన్ని, వాడి పేరు ఏదో యాదవ్ అంటే యాదవ్ చూస్తుంటే బయట మాత్రం రెడ్డి అని చెప్పుకుంటున్నాడు, భయపడాలని. వాడికి ఇదే పని, గాజువాకలో ఉంటాడు వాడు. సరే అని చెప్పి మేము వస్తే మా మీద వాళ్ళు అంటే ఆ సైట్లోకి ప్రవేశించకుండా చేశారు. సో చేసిన తర్వాత మనకి ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, సరే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి అన్నారు. మళ్ళీ పోలీస్ స్టేషను రిపోర్ట్ ఇవన్నీ ఎందుకులే, అతని మంచి బుద్ధి తెచ్చి అడిగిద్దాం ఎవరి చేత అన్నాం అని ఊరుకున్నాం. మరి అలాంటి సమయంలో ఇతను ఏం చేశాడంటే ఈ విషయం మొత్తం తెలుసుకొని ఆ కోర్టులో వేసేసాడు. ఇది నాది స్థలం, వీళ్ళు నా మీద దౌర్జన్యం చేస్తున్నారని. ఎంత విచారం అండి. మేము ముసలోళ్ళం, నేను నా భార్య, వాళ్ళేమో మంచి యంగ్ స్టేజ్లో ఉన్నారు. మేము వాళ్ళని ఏం చేయగలం? అడగటం తప్పించి, రిక్వెస్ట్ చేసిన తప్పించి. అందులో మేమిద్దరం ఎడ్యుకేటెడ్. మరి ఎడ్యుకేటెడ్ పీపుల్ అలాగా దిగలేం కదా పోట్లాటలకి, మనుషులు రౌడీలు తేవడానికి వాటికి. మరి అలాంటి సమయంలో అతను కోర్టులో కేసేసాడు. ఏమని? నేను ఆ స్థలాన్ని వాళ్ళకి ప్లెడ్జ్గా పెట్టానే కానీ స్థలం అమ్మలేదు, వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారు అని చెప్పేసి మా మీద ఎగనెస్ట్గా పెట్టారు. మేము ఎప్పుడు కూడా కోర్టులు చుట్టూ తిరగటం కానీ లేకుంటే ఇంకా ఇలాంటి వీటిని ఎప్పుడు మాకు అలవాటు లేదు. అలాంటి సమయంలో ఏం చేశాడంటే తీసుకెళ్ళి vuyyuru కోర్టులో వేసేసాడు, ఇలా వీళ్ళు దబాయిస్తున్నారు అని అది ఇది అని. మరి ఇంత దీంట్లో కూడా సరే ఇప్పుడు ఏం చేయాలి మేము అని అడిగితే, మీరు ఒక లాయర్ని ఎంగేజ్ చేసుకోండి అని. మాది యాక్చువల్గా విజయవాడ నేటివ్ ప్లేసే, కానీ నేను 30 సంవత్సరాలు అయింది వదిలేసి. నాకు గ్రాడ్యుయేషన్ అయిపోయిన వెంటనే ఒక 1 or 2 ఇయర్స్కి నేను ఢిల్లీ వెళ్ళిపోయాను. అక్కడ PTI అని చెప్పి ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియాలో నేను జాబ్ జాయిన్ అయ్యాను. ఆ తర్వాత కొంతకాలం పనిచేసిన తర్వాత నేను ఆంధ్రాకి తిరిగి వచ్చాను. దాంట్లో వైజాగ్లో ఉన్నాను. మాకేంటంటే నేను ఒక్కనే అవటం, 3 డిస్ట్రిక్ట్స్ కావటం మూలంగానే ఇది నాకు లీవ్ దొరికేది కాదు. సరే అలాంటి సమయంలో సరే అని చెప్పి ఇతను ఏం చేస్తాడు ఏమో తెలియదు అని చెప్పి ఎవరున్నారు ఎవరున్నారు ఎవరు ఎవరో ఒక అతను విష్ణు గారి పేరు చెప్పాడు. సరే విష్ణు గారి పేరు చెప్తే ఆయన దగ్గరికి వెళ్ళాం. ఇక్కడి నుంచి ఒక ఎగ్జైటింగ్ మీకు పరిణామాలు మీకు తెలియజేస్తాను. అది వచ్చే దీంట్లో వచ్చే వీడియోలో నేను చెప్తాను. మరి అసలు ఇలా చెప్పచ్చా చెప్పకూడదా అనేది కూడా నేను వాకప్ చేస్తున్నాను. దీంట్లో న్యాయ కోవిదులు ఎవరైనా ఉంటే ప్లీజ్ నాకు సలహా ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ మమ్మల్ని ఇతను శ్రీ అనే అతను ఎంత మోసం చేశాడో అదేవిధంగా లాయర్ కూడా అంతే మోసం చేశాడు. మరి ఆ విషయం చెప్పచ్చా చెప్పకూడదా నాకు తెలియదు. మా జర్నలిస్టులు ఎవరిని అడిగినా సరే అది ఎవరు క్లారిటీ ఇవ్వట్లేదు. కనీసం దీంట్లో న్యాయ కోవిదులు ఎవరైనా ఉంటే వాళ్ళు నాకు ఇస్తే ఆ సెకండ్ పార్ట్ చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. మరి అది వినటానికి చెప్పుకోవడానికి కూడా ఉంది. మరి దీనివల్ల లీగల్ కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయేమో చూడాలి. See you, bye.